నాకు సువార్త చెప్పింది ఏ విదేశీయులుగా, తెల్లడు కాదు, నల్లడు కాదు, ఎవరు కాదు. ఎవరు బెనిఫిట్లు ఇచ్చి మతం మారమని గట్టిగా చెప్పలేదు. ఒక్క రూపాయి ఇచ్చినోడు లేడు, నాకు చెప్పలేదు. మతం ఇప్పుడు ఈ మధ్య జరిగే మాట ఏంటంటే బలవంత మతం మార్పు అంటున్నారు. బలవంత మతం మార్పు. అమాయకమైన మూతి మూతట పెట్టి అమాయకమైన ప్రజల్ని బలవంతంగా మార్చేస్తున్నారు అంటున్నారు. నిజంగా ఈ మధ్యాహ్న సమయంలో మన ఓపిరయ్య గారి సమక్షంలో మీ అందరికీ చెప్తున్న ఒక మాట, మీలో అమాయకమైన వాళ్ళు ఉన్నారా? మీరు అమాయకులా? అమ్మా, ఒకప్పుడు మనం ఎన్ని కొంపలు ముంచుంటామో అలాంటి వాళ్ళు మన అమాయకులమా? యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకున్నవారం మనం. దేవునికి స్తోత్రం. దేవుని శక్తిని తెలుసుకున్న వారం. ఆ దగ్గరికి ఏ అమెరికా వాడు, జపాన్ వాడు, నాకు అసలు ఎవరో తెలియదు, మనుషులు వచ్చి నా దగ్గరికి వచ్చి మీసాల Gurappa యేసు నమ్ముకు అన్నారనుకో, కొత్త మనిషి వస్తే గిల్లి నా పని గిల్లడమే. కొత్తగా మనిషి కనపడ్డాడు వెళ్ళి ముందు గిల్లి కరిచాడు నా పని. ఎవరు వస్తారు? ఎవరు రారు. నాకు ఎవరు మతం మార్పిడి చేయలేదు. నా దగ్గరికి ఎవరు బలవంతంగా వచ్చి మతం మారండ్రా అన్న చెప్పాడా, ఆడైపోయాడు. నాకు అలాంటిది కాదు. దేవుని దూత ద్వారా నాకు సువార్త దేవుడు చెప్పించాడు.